Hi friends, welcome to my channel Brosis vlogs Vizag. ఈరోజు అయితే పనసపిక్కల చారు చేస్తున్నాను. మీలో ఎంతమందికి తెలుసు పనసపిక్కలతో చారు చేస్తారని? పనసపిక్కలు అయితే ఫస్ట్ చితగ్గొట్టుకోవాలి, గట్టిగా ఉంటాయి కదా. తర్వాత ఈ పీల్ తీసుకోవాలి మొత్తం అన్నీ. నేను తీసేసి ఉంచేసాను. తీసిన తర్వాత ఇలా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, పసుపు, కారం, పోపులు, సాల్ట్. చింతపండు అయితే కడిగేసి పెట్టుకున్నాను. దీంట్లో అయితే వన్ గ్లాస్ వాటర్ వేద్దాము, నానుతుంది కదా. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. తర్వాత అయితే పోపులు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, అల్లం వేసేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను. తర్వాత అయితే ఉల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత సాల్ట్ వేసి ఇప్పుడైతే మూత తీసుకొని చూద్దాము. కొంచెం కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకుందాం. కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు పనసపిక్కలు అయితే వేసేసుకుందాం. దీనికి ఎక్కువ టైమే పడుతుంది. కొంచెం మగ్గి మగ్గే వరకు మూత పెట్టుకుందాం. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. ఇవి గట్టిగా ఉంటాయి కదా, ఉడకడానికి కొంచెం టైం పడుతుంది.
ఇప్పుడు చూద్దాం ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్లో ఉడకాలన్నమాట బాగా. ఉప్పు కారం అన్నీ పిక్కల్లోకి వెళ్తుంది కదా, కొంచెం సేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచాలి. మూత పెట్టుకుందాం. కారం వేయడం మర్చిపోయాను, కారం కూడా వేసేద్దాం. ఇప్పుడైతే ఇవి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికితే వాటర్లో అప్పుడు పులుపు వేసుకుందాం, చింతపండు పులుపు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాము. చూడండి దగ్గరగా అయిపోయింది కదా, బాగా మగ్గాయి పిక్కలు. ఇప్పుడైతే ఇప్పుడైతే చింతపండు రసం వేసుకుందాం. ఇప్పుడైతే ఉప్పు కారం చూసుకొని సరిపోతే వేసుకోవచ్చు. చింతపండు రసం బాగా ఉడకాలి కదా, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. చింతపండు రసం వేసిన తర్వాత అయితే ఉప్పు కారం చూసుకోవాలి, సరిపోతే వేసుకోవాలి. ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకాలి బాగా. ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేద్దాం. ఒకసారి కలుపుకుందాం, చూద్దాం ఎలా ఉందో. బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుందాం. పులుసు చారు ఏ విధంగానైనా అనొచ్చు, నేనైతే చారు అంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుంటా, సరిపోయింది. చూడండి బాగా ఉడికాయి.